ప్లకార్డులతో జర్నలిస్టులు మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గాయపడ్డ జర్నలిస్టులకు న్యాయం చేయాలని, ఈ విషయంపై ప్రభుత్వం స్పందించాలని కూడా డిమాండ్ చేశారు. ఇక దీని గురించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా, చెప్పండి.
యమునా, నోటీసుల్లో భాగంగా విచారణకు హాజరైనటువంటి మనోజ్ను దాదాపు గంట పాటు కూడా సిపి విచారించడం జరిగింది. లా అండ్ ఆర్డర్కు విఘాతం కలగకుండా సంవత్సరం కాలం పాటు ఎలాంటి విఘాతం కలిగించకూడదు అన్న కోణంలోనే అతనికి సూచనలు ఇచ్చినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. మనోజ్ కూడా విచారణ అనంతరం ఏదైతే సిపితో విచారణ ముగిసిన అనంతరం వచ్చి మీడియాతో కూడా మాట్లాడడం మనం చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే వివాదానికి సంబంధించి ఈ రోజు సాయంత్రం లోపు దీనికి ఖచ్చితంగా ముగింపు ఇస్తాను అన్న కోణంలో విష్ణు చేసినటువంటి వ్యాఖ్యలను ఖచ్చితంగా మంచిదే కదా అన్న కోణంలో కూడా మనోజ్ పేర్కొనడం మనం చూసుకోవచ్చు. మొత్తం మీద ఈ రోజు జరిగినటువంటి విచారణలో భాగంగా సిపి అడిగినటువంటి ప్రశ్నలు ఏది కూడా మనోజ్ ఏదైతే కాన్స్పరెన్సీ కాబట్టి దాన్ని ఎక్కడ కూడా రివీల్ చేయకూడదు అన్న కోణంలోనే మీడియాకు కూడా చెప్పడం మనం చూసుకోవచ్చు. మొత్తం ఈ అంశానికి సంబంధించి తండ్రి కొడుకుల మధ్య తలెత్తినటువంటి ఈ వివాదానికి సంబంధించి మాత్రము విష్ణు ఒకవైపు ప్రెస్ మీట్ కాంటినెంటల్ హాస్పిటల్లో చేశారు. ఆ కాంటినెంటల్ హాస్పిటల్లో చేసినటువంటి ప్రెస్ మీట్ లో భాగంగా బిగ్ బాస్ షోను తలపించేలాగా మా ఫ్యామిలీ ఇష్యూ అయిపోయింది అన్న కోణంలో కూడా అతను వాపోయడం వాపోవడం కూడా చూసుకోవచ్చు. జర్నలిస్ట్ మీద దాడికి సంబంధించి కూడా జర్నలిస్ట్ కుటుంబంతో టచ్ లో ఉన్నాము. మొత్తం కూడా ట్రీట్మెంట్ కి సంబంధించి కావచ్చు ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చూసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మా సిబ్బంది వెళ్ళి తన కుటుంబాన్ని కూడా పరామర్శించడము, అలాగే దగ్గరుండి చూసుకుంటున్నాము. మా తండ్రి గారైనటువంటి మోహన్ బాబు ఇచ్చినటువంటి ఆడియో లీక్ నాకు తెలియదు. ఆడియో లీక్ నేను అక్కడ ప్రత్యక్షంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని అడ్డుకునే వాడిని అన్న కోణంలో కూడా అతను చెప్పాడు. తను కాలిఫోర్నియా నుంచి వచ్చాను అన్న కోణంలో చెప్పాడు. కాలిఫోర్నియా కాకుండా ఇక్కడే ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమస్యలు తలెత్తేవి కావు, ఖచ్చితంగా ఈ సమస్యని సద్దుమణిగేలాగా చేసే బాధ్యత కూడా నాదే. ఈరోజు సాయంత్రం లోపు దీనికి ఒక కంక్లూజన్ ముగింపు వచ్చేలాగా అయితే నేను చేస్తాను అన్న కోణంలో ఒక మా అధ్యక్షుడు హోదాలోనే కాకుండా ఇంటికి పెద్ద కొడుకుగా కూడా ఒక ఒక బాధ్యతాయుతంగా మాట్లాడినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. మరోవైపు తన తండ్రి హెల్త్ కండిషన్ కావచ్చు, గేట్లు బద్దలు కొట్టుకొని వచ్చినటువంటి వారిని వారించే క్రమంలోనే తన తండ్రి ఆ విధంగా ఆవేశానికి గురయ్యారు అన్న కోణంలో కూడా మన విష్ణు పేర్కొన్నారు. మొత్తం మీద రాచకొండ సిపి కార్యాలయానికి మనోజ్ ఒక్కరు మాత్రమే వచ్చారు. మరోవైపు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ అయితే మోహన్ బాబు దాఖలు చేసుకున్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా విచారణకు సంబంధించి మోహన్ బాబు ఎలా తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అలాగే మోహన్ బాబుకు సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ కూడా వచ్చింది కాబట్టి వాదోపవాదనలు ఏదైతే మోహన్ బాబు తరపున అడ్వకేట్లు కావచ్చు, అలాగే manchu manoj తరపున అడ్వకేట్లు కావచ్చు, మొత్తం ఈ అంశానికి సంబంధించి విచారణకు హాజరు కాకుండా ఉండడానికి గల కారణాలేంది, అలాగే సిపి కార్యాలయానికి ఏదైతే ఈ ముగ్గురి మధ్య తలెత్తినటువంటి గొడవలో భాగంగా అక్కడ పూర్తిగా లా ఆర్డర్ ఆర్డర్కు విఘాతం కలిగింది కాబట్టి సిపి అలాగే మహేష్ భగవత్ ఆదేశాల మేరకు సిపి మెజిస్ట్రేట్ హోదాలోనే ఈ మొత్తం కూడా విచారణ మొత్తం కూడా చేసినట్టుగా అయితే మనం పేర్కొనవచ్చు. మొత్తం రాచకొండ కమిషనరేట్ కార్యాలయానికి వచ్చినటువంటి జర్నలిస్టు సంఘాల నాయకుల ధర్నా ఓవైపు, అలాగే మరోవైపు మనోజ్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నటువంటి పోలీసులు మొత్తం ఈ అంశానికి సంబంధించి ఒక ముగింపు, ఒక లా అండ్ ఆర్డర్ కి సంబంధించిన అంశము, ఈ మూడింటిని కూడా పరిగణలోకి తీసుకొనే సిపి విచారించినట్టుగా అయితే తెలుస్తోంది. యమునా.
రైట్ ఉషా, అయితే మనోజ్ చెప్తున్నాడు, ఇంతకు ముందు లైవ్ లో కూడా చెప్పాడు, అంటే నిన్న రాత్రి కావచ్చు ఇవాళ కావచ్చు, ఎప్పుడు ఎప్పుడు మాట్లాడడానికైనా నేను రెడీ అని చెప్తున్నారు. ఇందాక అలాగే manchu vishnu కూడా దీన్ని ఇవాల్టితో సద్దుమణిగించే ప్రయత్నం చేస్తానని కూడా చెప్పారు. అటు చూస్తే మోహన్ బాబు హాస్పిటల్లో ఉన్నారు, ఇక ఆయనకి రెండు రోజుల విశ్రాంతి కావాలని కూడా డాక్టర్లు చెప్పారు. అయితే ఇక్కడ మోహన్ బాబు లేకుండా ఈ విషయాన్ని సద్దుమణిగే ఈ విషయం సద్దుమణిగే అవకాశం ఉందా?
మొత్తం మీద కుటుంబంలో తలెత్తిన వివాదం ఏదైతే ఉందో అది చిలికి చిలికి గాలివానలాగా తారాస్థాయికి చేరింది. కాబట్టి ఈ అంశానికి సంబంధించి తండ్రి అయినటువంటి మోహన్ బాబు చాలా తల్లడిల్లిపోయారు. ఆ ఈ తల్లడిల్లిపోయిన నేపథ్యంలోనే మీడియా మీద కూడా విరుచుకుపడ్డారు. కాబట్టి అతనికి సంబంధించి వెంటనే తన తనయుడు ఎవరైతే విష్ణు ఉన్నారో కాంటినెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేయగా బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, గుండె ఏదైతే కొట్టుకునే విధానం కూడా చాలా విపరీతంగా ఉంది, అలాగే కుడి కన్నుకు కూడా కొంచెం వాపు కూడా వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ మొత్తం అంశాలను పరిగణలోకి తీసుకుని రెండు రోజుల పాటు కూడా మోహన్ బాబు ఖచ్చితంగా వైద్యుల పర్యవేక్షణలోనే ఉండాలి అన్న కోణంలో కూడా కాంటినెంటల్ హాస్పిటల్ వైద్యులు కూడా హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయడం మనం చూసుకోవచ్చు. మొత్తం ఈ అంశాలన్నింటినీ కూడా కోర్టు కోర్టు ఏదైతే లీగల్ గా కూడా మోహన్ బాబు అప్రోచ్ అయ్యారు కాబట్టి లంచ్ మోషన్ పిటిషన్లు ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ కూడా వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ తదనంతరం ఈ అంశానికి సంబంధించి ఏదైతే మోహన్ బాబుకి సంబంధించి విచారణ ఇప్పటి వరకు గైర్హాజరు అయ్యారు కాబట్టి మోహన్ బాబు ఈ విచారణకి సంబంధించి కోర్టు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేస్తుంది. మరోవైపు మంచు టౌన్షిప్ ఏదైతే ఉందో మంచు టౌన్షిప్ సరౌండింగ్స్ మొత్తము కూడా లా అండ్ ఆర్డర్ కి విఘాతం కలగకుండా చూసుకోవాలి అన్న బాధ్యత కూడా కుటుంబ సభ్యులకు ఉంది అన్న నేపథ్యంలోనే మొదట అయితే మంచు విష్ణుని అయితే విచారించారు. ఒకవేళ ఏదైతే ఈ శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటట్లయితే వీళ్ళకి పెనాల్టీ రూపంలో కూడా రెండు లక్షల దాకా వేసే అవకాశం కూడా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. మొత్తం ఈ ఏదైతే B N S act one twenty six ప్రకారము సెక్షన్లు కింద నమోదైంది, అలాగే వన్ ఎయిటీన్ ప్రకారం కూడా సెక్షన్లు నమోదయ్యాయి, ఎఫ్ఐఆర్ రెండు నమోదయ్యాయి. ఇరువురు ఏదైతే తండ్రి కొడుకులు ఇరువురు కూడా పోలీస్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదు చేసుకున్నారు. కానీ ఈ అంశానికి సంబంధించి ఈ రోజు సాయంత్రం లోపు విష్ణు ఒక కొలికి తెచ్చే ఒక కొలికి తెచ్చే విధంగా అయితే చూస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. Yamuna.
Right, thank you Usha.